అని చెప్పి ఆకులు పువ్వులు ఆకుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేవాడు. అది దేనికి గుర్తొచ్చిందంటే మానవ జాతి కోసం, మానవ జాతి కోసం దేవుడే భూమి మీద దిగొచ్చి సమస్తాన్ని అర్పించాడు కనుక, మానవ జాతి కోసం దేవుడే మనిషిగా పుట్టి సమస్తం అర్పించాడు కనుక మానవుడు కూడా తన పూర్ణ హృదయము, పూర్ణ ఆత్మ, పూర్ణ వివేకము, పూర్ణ బలం అంటే అసలు వ్యక్తి మొత్తం సంపూర్ణంగా తనను తాను దేవునికి సమర్పణ చేసుకొని తీరాలి. అంటే దేవునికి తన లోపల చోటు ఇవ్వాలి. పరిపూర్ణంగా ఒక వ్యక్తి భక్తుడై ఉండాలి. కాబట్టి అట్టి భక్తిని, అట్టి ఉన్నతమైనటువంటి మనస్తత్వాన్ని ఈ క్రిస్మస్ ద్వారా ఆ దేవుడు మనందరికీ నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ఇక రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. దేవుని ఎలా ప్రేమిస్తామో మనిషిని కూడా అలాగే ప్రేమించాల్సిన భక్తులమై ఉన్నాం. ఎందుకంటే నీకు కనిపిస్తున్న
యేసులో మనకు రక్షణ దొరికింది, యేసులో మనకు ఆదరణ దొరికింది, పరలోకానికి మార్గం దొరికింది, యేసులో మనకు అద్భుతమైన మాదిరి దొరికింది, దేవుని ప్రేమ రుచి అర్థమైంది, యేసులో మన జీవితానికి మార్పు దొరికింది, మా మనసుకు శాంతి దొరికింది, దేహానికి ఆరోగ్యం దొరికింది, హృదయంలో నెమ్మది సమాధానం దొరికింది. ఇన్ని పొందుకున్నాం క్రీస్తులో. మరి ఇక పండుగ చేసుకోకుండా ఎట్లుంటాం సార్? ఎప్పుడో క్రిస్మస్ కాదు సార్, ఎవ్రీ డే పండుగ. మీ అనుభవం చెప్పండి, మీరు మీ అనుభవం చెప్పండి.
భూలోకమంతా తెలుసుకుంటారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకంలో రాజు, ఈ భూమి మీద కూడా రాజు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. రాజులకు రాజైనటువంటి వారిని ఆ జ్ఞానులు ఏ రీతిగా ప్రభుని స్తుతించి ఆరాధించారో ప్రియులారా, ఈనాడు మనం కూడా మన ప్రియ ప్రభువుని, రాజులకు రాజైనటువంటి యేసు రాజుని హృదయపూర్వకముగా సంతోషంతో ప్రభువుని ఆరాధిస్తున్నాము. అదే క్రిస్మస్ అంటే. ఒకసారి గట్టిగా చెప్పండి, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas.